హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Kushi world. Kushi world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఈరోజు అయితే మీషోలో most trending అవుతున్న లెహంగా అయితే ఆర్డర్ చేశాను. మనకి దసరా, బతుకమ్మ అతిపెద్ద పండుగలు ముందర త్వరలో వస్తున్నాయి కాబట్టి ఒక మంచి లెహంగా అయితే మా చెల్లె కోసం ఆర్డర్ చేశాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇది instagramలో most trending అయిన లెహంగా ఇది. ఇదైతే థౌజండ్ రూపీస్కే వచ్చింది. instagramలో ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంది. బయట షాప్లో కూడా అసలు ఈ కలెక్షనే లేదు. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. క్వాలిటీ అయితే టెన్ ఆన్ టెన్ ఉంది. బతుకమ్మకి దసరాకి ఆర్డర్ చేసుకునే చేసుకునే వాళ్ళు ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆర్డర్ చేసుకోండి. ఇంత మంచి కలెక్షన్ అయితే మిస్ చేసుకోకండి. లెహంగా అయితే సూపర్ ఉంది. ఈ లెహంగా అయితే మనం ఆర్డర్ చేసుకొని వేసుకుంటే అయితే బతుకమ్మ దసరా స్పెషల్ అట్రాక్షన్ మనమే ఉంటాము. మీషోలో అయితే ఇంత మంచి క్వాలిటీ వస్తుందా అని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. బ్లౌజ్ పీస్ వచ్చేసి వర్క్ నావీ బ్లూ కలర్ ఉంది. లోపటైతే కప్స్ కూడా ప్రొవైడ్ చేశాడు. మనకి ఇష్టం ఉంటే ఉంచుకోవచ్చు, లేకుంటే కుట్టిప్పి కప్స్ నచ్చిన వాళ్ళు రి రిమూవ్ చేసుకోవచ్చు. వర్క్ అయితే నీట్ ఫినిషింగ్తో ఉంది. ఆల్ ఓవర్ వర్క్తో వచ్చింది. లోపల లైనింగ్ కూడా చాలా బాగుంది. Neck design, cut work design అయితే చాలా బాగుంది. నీట్ ఫినిషింగ్తో ఉంది. మనకి వెనకంగా టజిల్స్ కూడా ఇచ్చారు కట్టుకోవడానికి. సూపర్ నీట్గా ఉంది. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది. టజిల్స్ అయితే కట్టుకోవడానికి బ్యాక్ సైడ్ ఇచ్చారు. చూడండి ఎలా ఉందో. స్లీవ్స్ స్లీవ్స్ కూడా నీట్ నీట్ వర్క్ ఉంది. స్లీవ్స్కి అయితే లైనింగ్ ప్రొవైడ్ చేయలేరు. చూడండి బ్లౌజ్ పీస్ ఎలా ఉందో. బ్యాక్ సైడ్ ఓపెన్ అయితే ఇవ్వలేదు. సైడ్కి అయితే జిప్ ఇచ్చారు. సైడ్ సైడ్కి మనం అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ అయితే ప్రొవైడ్ చేశారు. నేను బ్యాక్ సైడ్ అయితే ఉక్సులు స్టిచ్ చేద్దాం అనుకున్నా. ఓపెన్ చేసి ఉక్సులు కాజాలు పెడదామని అనుకుంటున్నాను. ఇలా అయితే మనం వేసుకోలేము, అదైతే కంఫర్ట్గా అనిపించదు. బ్యాక్ సైడ్ కట్ చేసి ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంతకుముందుకు ఒక లెహంగా అయితే తీసుకున్నాము, అది మా చెల్లెకే తీసుకున్నాము. దానికి కూడా అలాగే బ్యాక్ సైడ్ ఓపెన్ ఇవ్వకుంటే ఉక్సులు స్టిచ్ చేశాను. ఇది ఎవరికన్నా వీడియో కావాలనుకుంటే కామెంట్ చేయండి, ఎలా ఓపెన్ పెట్టాలి అన్నది ఇంకో వీడియో అయితే చేస్తాను. ఇది వచ్చేసి దుపట్టా ప్లెయిన్ జార్జెట్ వచ్చింది. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే వచ్చింది. సైడ్లో కట్ వర్క్ అయితే ఇచ్చారు. ప్రైస్ అయితే one thousand eighty ninety one rupees ఉంది. ఆన్లైన్ పేమెంట్ చేస్తే థౌజండ్ రూపీస్కే వస్తుంది. ప్రీపెయిడ్ చేస్తే థౌజండ్ రూపీస్ వస్తుంది. చున్నీ దుపట్టా అయితే జార్జెట్ వచ్చి కట్ వర్క్ అయితే ఇచ్చారు. క్వాలిటీ అయితే బాగుంది. థౌజండ్ రూపీస్కి ఈ క్వాలిటీ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలా బాగుంది దుపట్టా కూడా.
టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే వచ్చింది. త్రీ మీటర్స్ ఇస్తే బాగుండేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లెహంగా. ఇంకోటి అయితే రెడ్ కలర్లోనే ఉంది. అది పోయిన దసరాకు ఆర్డర్ చేశాను. ఇప్పుడు అది ట్రెండింగ్లో ఉంది. ఇగో పక్కన నేను ఫోటో పెడతా మా చెల్లెది. ఈ లెహంగా కలెక్షన్ కావాలి, ఇది ఎక్కడ తీసుకున్నాం, అది వీడియో కావాలనుకుంటే ఇది కూడా మీషోలోనే. ఈ దీని వీడియో కూడా కావాలంటే కామెంట్ చేయండి, ఆ వీడియో కూడా తీస్తాను. అది కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి లంగా. కుచ్చులు అయితే ఫ్రిల్స్ అయితే చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టి గేరా కూడా ఎక్కువనే వచ్చింది. సైడ్కి అయితే జిప్ ఇచ్చారు. అండ్ ఎల్ సైజ్ బుక్ చేసాము, ఎల్ సైజే ఉంది. మంచిగా జిప్ అయితే ప్రొవైడ్ చేశారు. జిప్ వల్ల మనకు స్కిన్ కూడా కనిపించదు. అండ్ దీనికైతే కట్టుకోవడానికి డోరీ కూడా వాళ్ళే పంపించారు. నడుముకి నడుము దగ్గర కట్టుకోవడానికి డోరీ కూడా వాళ్ళే పంపించారు చూడండి. అది కూడా బాగుంది. మనం కుట్టుకోవాల్సిన పని కూడా లేదు, మంచిగా డోరీ కూడా వాళ్ళే పంపించారు. లెహెంగా అయితే చాలా అంటే చాలా బాగుంది. అసలు అయితే క్వాలిటీ అయితే సూపర్. అసలు మీషోలో మనం instagramలో అయితే దీనికి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది. దీనికి can can కూడా ప్రొవైడ్ చేశారు. లోపల లైనింగ్ అయితే పాలిస్టర్ వేశారు. పాలిస్టర్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. దీనికి can can కూడా చాలా స్టిఫ్గా ఉంది. Can can వల్ల మనం లోపల వేరే can cans కట్టేసుకోకుండా పర్లేదు. దీనికి బార్డర్కి can can వేయడం వల్ల మంచిగా నిలబడుతుంది, బాగుంది అసలు. అండ్ దీంతో పాటు మనకి హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు. మనం హిప్ బెల్ట్ పెట్టుకోని అవసరం కూడా లేదు వేరేది, దీనికే మ్యాచింగ్ హిప్ బెల్ట్ కూడా పంపించారు. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంత మంచి కాంబినేషన్, ఇంతమంది అన్నీ మనకి డోరీ అండ్ హిప్ బెల్ట్ వేరే వేరేది ఎక్స్ట్రా కొనుక్కోకుండా అన్నీ మ్యాచింగ్ అయితే ఉన్నాయి. బతుకమ్మ కవర్ అయితే మిస్ చేసుకోకండి, ఆర్డర్ అయితే చేసుకోండి.